మూడుముళ్ల బంధం episode 869. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మార్నింగ్ అవుతుండగా విక్రమ్ వాళ్ళ ఇంట్లో కూడా ఎంగేజ్మెంట్ హడావిడి మొదలవుతుంది. విక్రమ్ ఫామ్ హౌస్ చుట్టూ సెక్యూరిటీని టైట్ చేపిస్తాడు. అంతేకాకుండా ఫామ్ హౌస్ మొత్తం డెకరేషన్తో కలకల్లాడుతూ ఉంటుంది. ఒక పక్క ఇల్లంతా రిలేటివ్స్తో నిండిపోవడం, మరోపక్క ఫంక్షన్ హాల్ అరేంజ్మెంట్స్ అనేవి చూసుకోవడంలో విక్రమ్ చాలా బిజీ అయిపోతాడు. అలాగే ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఫుడ్ అరేంజ్మెంట్స్ అనేవి స్టీఫెన్, తరుణ్, సంతోష్ని చూసుకోమని చెప్తాడు. ఇంకా ఆఫ్టర్నూన్ అవుతుండగా ఫామ్ హౌస్లో ఉన్న లేడీస్ అందరూ ఒక చోటకి చేరుకుంటారు. ఎందుకంటే విక్రమ్ ఎంగేజ్మెంట్కి సంబంధించి మెహందీ ఫంక్షన్ పెట్టడం వలన. రామ్మూర్తి అయితే తన టోటల్గా పెళ్లి గురించి మర్చిపోతాడు. ఎందుకంటే విరాజ్ షూట్ చేయడం వలన తనకి ఇంకా గాయం అనేది తగ్గకపోవడం వలన రూమ్లోనే అలాగే ఉండిపోతాడు. టాబ్లెట్స్ పవర్ వలన ఎప్పటికప్పుడు మత్తుగా పడుకునే ఉంటాడు. అందులోనూ ఎవరు కూడా రామ్మూర్తి గురించి కొంచెం కూడా పట్టించుకోరు. సావిత్రి గారికి రామ్మూర్తి అంటే కోపం ఉన్నా కూడా భర్త కాబట్టి ఆ టైంకి వెళ్ళి ఫుడ్ పెట్టి వచ్చేస్తూ ఉండేవారు. ఇంకా ఆఫ్టర్నూన్ అవుతుండగా రాజేశ్వరి గారు, సావిత్రి గారు, విక్రమ్ వాళ్ళ అక్క అనూష, అమృత, నిత్య, ప్రియ, అమృత వాళ్ళ అత్తయ్య, ప్రియ వాళ్ళ మదర్, తన్వి, వైష్ణవి, తన్వి వాళ్ళ మదర్, ఇంకా కొంతమంది రిలేటివ్స్ అందరూ కూడా హాల్లో మెహందీ ఫంక్షన్కి కూర్చుని ఉంటారు. వైష్ణవిని, తన్విని మధ్యలో కూర్చోబెట్టి మెహందీ పెట్టడం స్టార్ట్ చేస్తారు. అలాగే మెహందీ ఆర్టిస్టులు మిగతా వాళ్ళకి కూడా మెహందీ పెట్టడంలో బిజీ అయిపోతారు. మరోపక్క వంశీ విక్రమ్తో కలిసి ఫామ్ హౌస్లోనే మిగిలిన అరేంజ్మెంట్స్ అనేవి చూసుకుంటూ ఉంటారు. విక్రమ్ మొత్తం అరేంజ్మెంట్స్ అనేవి చూసుకుంటూ ఇంకా ఫోన్ మాట్లాడుతూ తన రూమ్లో నుండి బయటకొచ్చి కిందకి చూసేసరికి హాల్లో వైష్ణవికి మెహందీ పెట్టడం చూడగానే తన అడుగు అక్కడే ఆగిపోతుంది. ఫోన్ కట్ చేసి పైనుండి వైష్ణవిని చూస్తూ ఉంటాడు. వైష్ణవి కళ్ళల్లో సంతోషం స్పష్టంగా కనిపిస్తుంటే విక్రమ్ పెదవులపైన సన్నని చిరునవ్వు వస్తుంది. వైష్ణవి నవ్వుతూ అనూషతో, రాజేశ్వరి గారితో మాట్లాడుతూ ఉంటుంది. వంశీ విక్రమ్ దగ్గరకొచ్చి బావా అని పిలుస్తుంటే విక్రమ్ చూపు మాత్రం వైష్ణవి పైనే ఉంటుంది. వంశీకి ఏమీ అర్థం కాక విక్రమ్ ఎటు చూస్తున్నాడో చూడగానే అక్కడ తన చెల్లి ఉండటం చూసి వంశీ చిన్నగా నవ్వుకుంటూ అక్కడి నుండి ముందుకు వెళ్ళిపోతాడు. విక్రమ్ చాలాసేపు వైష్ణవిని చూస్తూ ఉంటాడు. అలా చూస్తుండగా తనకి సడన్గా వసు గుర్తుకొస్తుంది. విక్రమ్కి వసు గుర్తుకు రాగానే ఒక్కసారిగా తన మనసంతా చేదుగా అయిపోతుంది. అసలు విరాజ్ ఎందుకు నా మాట కొంచెం కూడా వినడం లేదు? ఈ టైంలో వసు ఇక్కడ ఉంటే వీళ్ళందరి మధ్యలో ఎంతో హ్యాపీగా ఉండేది. కానీ తనిప్పుడు కూడా ఎవరూ లేకుండా ఉండటం నా మనసుకి కొంచెం కూడా నచ్చడం లేదు అని విక్రమ్ ఆలోచిస్తూ ఉండగా వైష్ణవి తన మెహందీ కంప్లీట్ చేసుకుని పైన ఉన్న విక్రమ్ని చూసి విక్రమ్ దగ్గరికి వస్తుంది.
వైష్ణవి విక్రమ్ దగ్గరికి వచ్చి విక్రమ్ ఎదురుగా నుంచుని నవ్వుతూ తన చేతులకి మెహందీ పెట్టుకోవడం వలన విక్రమ్ ఫేస్కి ఎదురుగా తన రెండు చేతులను అటు ఇటు ఊపుతూ ఉంటుంది. కానీ విక్రమ్ ఆలోచన మాత్రం ఇక్కడ ఉండకపోవడం వలన తన వైష్ణవిని అస్సలు గమనించుకోడు. విక్రమ్ నుండి ఎటువంటి రెస్పాన్స్ లేకపోయేసరికి వైష్ణవికి ఏమీ అర్థం కాక విక్కీ అని కొంచెం గట్టిగా పిలుస్తుంది. వైష్ణవి పిలుపుకి విక్రమ్ అప్పుడు నార్మల్ అయ్యి వైష్ణవి వైపు చూస్తూ, వైష్ణవ్ నువ్వెప్పుడొచ్చావు అని అంటుంటే, నేనొచ్చి చాలాసేపు అయింది, నువ్వేంటసలు ఈ లోకంలో లేనట్టు ఎక్కడో ఆలోచిస్తున్నావు అని అనగానే వసు గురించి అని అంటాడు విక్రమ్. అప్పటి వరకు నవ్వుతున్న వైష్ణవి ఫేస్ మొత్తం డల్ అయిపోతుంది. అవును కదా విక్కీ, పాపం వసు ఈ టైంలో తన పక్కన తను అనుకున్న వాళ్ళు ఉండటం చాలా ఇంపార్టెంట్. కానీ ఈ విరాస్కి ఎందుకు అర్థం కావడం లేదో నాకు తెలియడం లేదు. ఏదైతే అయ్యింది, ఈవినింగ్ మనం విరాస్ దగ్గరికి వెళ్తున్నాము. విరాస్ని, వసుని, అలాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నలుగురిని కూడా ఫామ్ హౌస్కి తీసుకొస్తున్నాము, ఇదే ఫైనల్ అని అనగానే, లేదు వైషు, విరాస్ వస్తాడన్న నమ్మకం నాకు లేదు అని విక్రమ్ అంటుంటే, రాకపోతే క్లోరోఫామ్ పెట్టైనా ఆ విరాస్ని తీసుకుని వచ్చేస్తాను అని వైష్ణవి అనగానే విక్రమ్ షాక్గా వైష్ణవి వైపు చూస్తూ, వైషు ఈ మధ్య నీ బ్రెయిన్ మరి క్రిమినల్ మైండ్ లాగా తయారవుతుంది, అసలు ఏం ఆలోచిస్తున్నావో తెలుసా అని విక్రమ్ వైష్ణవి ఫేస్పై చిన్నగా కొడుతూ అంటుంటే, లేకపోతే ఇంకేం చేయమంటావు విక్కీ, అలాంటి వాళ్ళకి అలాగే ఉండాలి అని అనగానే, అబ్బో నీ ఫ్రెండ్ మరి చిన్నపిల్లాడు అనుకుంటున్నావా, నువ్వు క్లోరోఫామ్ ఇస్తుంటే చూస్తూ కూర్చుంటాడని అనుకున్నావా, అంత సీన్ లేదు, నీ ఆటలు విరాస్ దగ్గర అస్సలు సాగవు అని అనగానే, ఆ మాత్రం నాకు తెలీదా, ఏముంది విరాస్కి ఎదురుగా వెళ్ళి నుంచుని ఒకసారి కళ్ళు మూసుకో అని అంటాను. విరాస్ కళ్ళు మూసుకోగానే వెంటనే నా చేతిలో ఉన్న కచీఫ్ని విరాస్ నోస్ దగ్గర పెట్టగానే వెంటనే స్పృహ కోల్పోతాడు. నీకు వెంటనే కాల్ చేస్తాను, అప్పుడు ఫామ్ హౌస్కి తీసుకొచ్చేద్దాం, ఏమంటావ్ అని వైష్ణవి నవ్వుతూ అంటుంటే, అమ్మో నిజంగా నీది క్రిమినల్ బ్రెయినే, లేకపోతే కిడ్నాప్ని ఎంత అందంగా ఎక్స్ప్లెయిన్ చేశావు. వైషు నాకొక డౌటు, ఇంతకు ముందు ఎవరినైనా కిడ్నాప్ చేసావా ఏంటి అని విక్రమ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే, అంటే నీ కళ్ళకి నేను అందర్నీ కిడ్నాప్ చేసే బ్యాచ్ లాగా కనిపిస్తున్నానా అని వైష్ణవి చిరుకోపంగా విక్రమ్ని చూస్తూ అంటుంది. నీ క్రిమినల్ మైండ్ నీ దగ్గరే పెట్టుకో, కానీ ఈవినింగ్ వెళ్ళి విరాస్తో మాట్లాడదాము, ఏదో ఒకటి చేసి వసుని ఇక్కడికి తీసుకుని రావాలి, తను ఒక్కసారి కూడా లోన్లీగా ఫీల్ అవ్వకూడదు వైషు అని అనగానే తప్పకుండా విక్కీ అని నవ్వుతుంది వైష్ణవి. ఇంకా విరాస్ వాళ్ళ ఇంట్లో ఆఫ్టర్నూన్ లంచ్ కంప్లీట్ అయిన తర్వాత విరాస్ అందరినీ వసు వాళ్ళ ఫ్లాట్కి తీసుకుని వెళ్ళమంటాడు. వసు లేడీస్ అందరినీ తన ఫ్లాట్కి తీసుకుని వెళ్ళిపోతుంది. అలా కొంత సమయం తర్వాత వసు మిగతా వాళ్ళు అందరూ కూడా మళ్ళీ విరాస్ ఫ్లాట్ దగ్గరికి రాగానే వసు ఫ్లాట్లో అడుగు పెట్టగానే లోపలున్న డెకరేషన్ చూసి షాక్లో ఉండిపోతుంది. ఎటు చూసినా ఫ్లవర్స్తో ఎంతో అందంగా ఫ్లాట్ మొత్తం కలకల్లాడుతుంటే వసు మనసుకి ఎంతో హాయిగా అనిపిస్తుంటే విరాజ్ వైపు చూస్తూ విజ్జు ఎంత బాగుందో తెలుసా అని అంటుంటే ఒక 1 అవర్ తర్వాత పైనున్న ఫ్లాట్ కూడా ఇలాగే రెడీ అవుతుంది. డెకరేషన్ నచ్చిందా అని అడుగుతాడు విరాజ్. నచ్చడం ఏంటి, పెళ్లికలంతా ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది. నాకు రియల్ ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం, నిజంగా చాలా బాగున్నాయని వసు చిన్నగా నవ్వుతుంది. ఇంకా విరాజ్ మిగతా వాళ్ళు అందరూ కూడా వసు వాళ్ళ ఫ్లాట్ని కూడా చాలా అందంగా డెకరేట్ చేస్తారు. విరాజ్ దేవ్ ఫ్యామిలీని, జాన్ ఫ్యామిలీని, అలాగే నీరజ మరియు జయ గారిని ముగ్గురిని కూడా వసు ఫ్లాట్లో 3 రూమ్స్ ఉండటం వలన అక్కడే స్టే చేయమని చెప్తాడు. అది కూడా రెడీ అవ్వడం మరియు నైట్ పడుకోవడానికి మాత్రమే, మిగతా టైం అంతా తన ఫ్లాట్లోనే ఉండేటట్టు చెప్తాడు విరాజ్. ఇంకా లతా గారిని, పార్వతి గారిని, ధర్మేంద్ర గారిని తన ఫ్లాట్లోనే 3 రూమ్స్ ఉండటం వలన ఒక రూమ్లో లతా గారిని, మరొక రూమ్లో పార్వతి గారిని, ధర్మేంద్రని ఉండమంటాడు. ఎందుకంటే పార్వతి గారు ప్రతిసారి అటు ఇటు తిరిగితే కష్టం కాబట్టి. ఇంక ఈవినింగ్ అవుతుండగా వసు మిగతా వాళ్ళు అందరూ కూడా హాల్లో కింద రౌండ్గా కూర్చుంటారు. ఎందుకంటే వసుకి మెహందీ పెట్టాలి కాబట్టి. విరాజ్ సోఫాలో కూర్చుంటే ఒక పక్కన జాన్, మరొక పక్కన దేవ్ కూర్చుంటారు. విరాజ్ జాన్ దేవ్ వైపు చూస్తూ చెప్పిన పని చేశారా అని అనగానే అయిపోయింది రాజ్, నువ్వేమీ టెన్షన్ పడకు, నువ్వు చెప్పినట్టే ఆ అభి కంపెనీలో డిపాజిట్ చేసిన డిపాజిటర్స్తోనే ఆ అభిపై కేసు అనేది ఫైల్ చేయించాము. సో అభి ఫ్రాడ్ చేశాడు అని ఆ అభిపై కేసు పెట్టేటట్టు చేశాము. ఇప్పుడు వాడు పోలీస్ కస్టడీలో ఉన్నాడు, అంత త్వరగా బయటికి రాడు. ఒకవేళ బెయిల్ పైన బయటికి వచ్చినా కూడా వాడు అమెరికా వదిలి రావడానికి కోర్టు అసలు యాక్సెప్ట్ చేయదు. ఆ కేసు క్లోజ్ అయ్యే వరకు వాడు అమెరికాలోనే ఉండాలి. సో వాడి వల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఒక 1 మంత్ వరకు అయితే వాడు బెయిల్ మీద కూడా బయటికి రాడు అని దేవ్ చెప్పగానే నాకు కావాల్సింది కూడా అదే దేవ్, అందుకే వాడి పని మీకప్పు చెప్పాను. అలాగే మన మనుషుల్ని ఎప్పుడూ అక్కడ జరిగేది అప్డేట్ ఇవ్వమని చెప్తూ ఉండండి. ఈ పెళ్లి ఎట్టి పరిస్థితుల్లోనూ జరగాలి, ఎటువంటి మిస్టేక్ ఉండకూడదు అని చెప్పగానే తప్పకుండా నువ్వేమీ టెన్షన్ పడకు, వాడి వల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు అని అంటాడు జాన్. ఇంకా పార్వతి గారు చైర్లో కూర్చునుంటే మిగతా లేడీస్ అందరూ కూడా హాల్లో కింద కూర్చుంటారు. వసుకి ఒక పక్క రక్ష, మరొక పక్క నవ్య పట్టుకుని మెహందీ పెడుతూ ఉంటారు. వసు మాత్రం అలాగే కొంచెం దూరంలో ఉన్న విరాజ్ వైపు రెప్ప వేయకుండా చూస్తూ ఉంటుంది. తనకి నిజంగా అదంతా ఒక కలలాగా అనిపిస్తుంది. ఎందుకంటే నవ్య, రక్ష, ఫాతిమా ఇలా అందరూ కూడా వసుతో చాలా బాగా కలిసిపోయారు. అందరూ కూడా తనతో ఎంతో ఆప్యాయంగా ఉండటం, ఎప్పటి నుండో పరిచయం ఉన్నట్టు వాళ్ళు తనతో బాగా కలిసిపోవడం అన్ని వసుకి ఇంకా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి.
అసలు తన మనసులో తను ఒంటరి అన్న ఆలోచన కూడా రాకుండా చేసిన విరాజ్ వైపు వసు అలాగే చూస్తూ ఉంటుంటే విరాజ్ వసు వైపు చూస్తూ ఏంటి అన్నట్టు సైగ చేస్తాడు. వసు ఏమీ లేదని చిన్నగా నవ్వుతుంది. ఇంతలో విక్రమ్ వైష్ణవి ఇద్దరు కూడా విరాజ్ని వసుని తన ఫామ్ హౌస్కి తీసుకుని వెళ్ళాలని విరాజ్ ఫ్లాట్ లోపలికి అడుగు పెడతారు. ఫ్లాట్ లోపలికి అడుగు పెట్టగానే మొత్తం ఫ్లవర్స్తో డెకరేషన్ చేసింది చూస్తూ చాలా బాగుంది కదా విక్కీ, సింపుల్గా అని వైష్ణవి నవ్వుతుంటే అవును అని అంటాడు విక్రమ్. ఇంతలో వైష్ణవికి లోపల నుండి నవ్వులు వినిపిస్తుంటే ఏమీ అర్థం కాక విక్రమ్ వైపు చూస్తూ కొంచెం ముందుకు వెళ్ళి చూడగా హాల్లో చాలామంది ఉండటం చూడగానే వైష్ణవి విక్రమ్ ఆశ్చర్యంగా వాళ్ళందరి వైపు చూస్తూ ఉంటారు. నవ్య నవ్వుతూ, హలో వసు, మరీ మా అన్నయ్యకి దిష్టి పెట్టకు, ఇందాకటి నుండి చూస్తున్నాము, రెప్ప కూడా వేయకుండా మా అన్నయ్య వైపే చూస్తున్నావు అని నవ్వుతూ అంటుంటే, అవును కదా నవ్య, నేను కూడా మెహందీ పెడుతూ అదే గమనిస్తున్నాను, అసలు ఒక్క క్షణం కూడా అన్నయ్యకి దూరంగా ఉండేటట్టు లేదు కదా అని రక్ష కూడా కావాలని వసుని ఆట పట్టిస్తూ ఉంటుంది. వసు వాళ్ళిద్దరి వైపు చూసి చిన్నగా సిగ్గుపడుతూ, అరే కొంచెం ఫస్ట్ నైట్కి కూడా ఈ సిగ్గుని దాచుకో అని నీరజ ఇంకా వసుని బాగా ఏడిపిస్తుంటే వసు నీరజ వైపు చిరుకోపంగా చూస్తుంది. అక్క నేనేమన్నా తప్పుగా అన్నానా చెప్పండి, పాపం విరాజ్ సార్ ఈ రాక్షసుని ఎలా భరిస్తారో ఏంటో అని నీరజ నవ్వుతూ అంటుంటే, అంతే కదా హుస్సేన్ చెప్పారు, నువ్వు సార్ కోపాన్ని ఇట్టే పోగొడతావంట కదా వసు, నిజంగా నువ్వు చాలా అదృష్టవంతురాలివి అని ఫాతిమా చిన్నగా నవ్వుతూ అంటుంటే వసు వాళ్ళందరి మాటలకి తనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. విరాజ్ దేవ్ వాళ్ళతో మాట్లాడుతూ మరోపక్క వసుని చూస్తూ ఉంటాడు. వాళ్ళందరూ వసుని ఆట పట్టిస్తున్నారని విరాజ్కి అర్థమవుతుంది, కానీ తను కొంచెం కూడా ఇన్వాల్వ్ అవ్వడు. అవును నీరజ, పాపం అన్నయ్య నీ ఫ్రెండ్ని ఎలా భరిస్తాడో ఏంటో అని నవ్య రక్ష నీరసంగా ఫేస్ పెట్టగానే వసు నవ్య వైపు రక్ష వైపు చూస్తూ, అమ్మో మీ అన్నయ్యకి చాలా సపోర్టుగా మాట్లాడుతున్నారు మీ ఇద్దరు, కానివ్వండి ఏం చేస్తాం అని అంటుంటే, అంతేగా మరి చెల్లెలు అన్నయ్యకే కదా సపోర్టుగా మాట్లాడేది, అయినా నాకు తెలియక అడుగుతున్నాను, మెహందీ పెట్టడం స్టార్ట్ చేసిన దగ్గర నుండి మరీ మా అన్నయ్యని కొరుకు తినేసేటట్టు చూస్తున్నావు, నిజంగా నీరజ అన్నట్టు ఫస్ట్ నైట్కి కొంచెం సిగ్గు దాచుకో అని రక్ష నవ్వుతూ అంటుంటే, పోవదినా అని వసు చిరుకోపంగా అంటుంటే, ఆరే వసు నువ్వు సిగ్గుపడుతుంటే ఎంత అందంగా ఉన్నావో తెలుసా అని ఒక పక్క రక్ష, మరొక పక్క నవ్య, ఫాతిమా, నీరజ నలుగురు కూడా వసు నడుముపై చిన్నగా చెక్కిలి గింతలు పెడుతూ ఉంటే వసుకి అస్సలు నవ్వాగదు. వసు నవ్వుతూ అటు ఇటు మెలికలు తిరుగుతూ ఉంటే వసుని అలా చూస్తున్న విరాజ్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళు మాత్రం కంటిన్యూగా వసుని ఆట పట్టిస్తూ వసుకి గిలిగింతలు పెడుతుంటే వసు వెంటనే లేచి విరాజ్ దగ్గరికి వెళ్ళి విరాజ్ వెనుక నుంచిని చూడు విచ్చు అని ఏడు ఫేస్ పెట్టి అంటుంటే, అన్నయ్య మీరు పక్కకి తప్పుకోండి, కొంచెం సేపు పెళ్లి కూతుర్ని ఆడుకోవాలి మేము అని నవ్య అనగానే జాన్ మరియు దేవ్ ఇద్దరు కూడా నవ్య వైపు చూస్తూ, హలో ఏంటి ఇందాక నుండి చూస్తున్నాము మా సిస్టర్ని ఏడిపిస్తున్నారు అంటే మా సిస్టర్కి ఎవరూ లేరు అని అనుకున్నారా? ఇక్కడ ఇంతమంది అన్నయ్యలు తనకి సపోర్ట్గా ఉన్నారు, ఇక్కడ మీ ఆటలు ఏమీ సాగవు అని దేవ్ మరియు జాన్ అంటారు. అలా అనగానే విరాజ్ మాత్రం ఏమీ మాట్లాడకపోయేసరికి వసు చిరుకోపంగా విరాజ్ వైపు చూస్తూ జాన్ మరియు దేవ్ పక్కన నుంచుని, వదన్లు చూసారా నాకు ఎంతమంది సపోర్ట్ ఉందో, మీరు మీ అన్నయ్యకి సపోర్ట్ చేస్తే నాకు మా అన్నయ్యలు సపోర్ట్ చేస్తారు అంతే కదా అని వసు వెనక్కి తిరిగి అనగానే, మా ఫుల్ సపోర్ట్ ఎప్పుడు నీకే సిస్టర్ అని నవ్వుతూ అంటాడు దేవ్. అవును సిస్టర్ అని జాన్ కూడా అనగానే, నా సపోర్ట్ కూడా మీకే సిస్టర్ అని హుస్సేన్ అనగానే, I'm also అని విలియమ్స్ కూడా చిన్నగా నవ్వుతాడు. వసుకి మాత్రం వాళ్ళ మాటలు వింటుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. విరాజ్ తను మాట్లాడటం ఎంతసేపు, కానీ వసుకి అందరూ తనని ఎంత ప్రేమగా చూస్తున్నారో, తనకి ఎంత సపోర్ట్గా ఉంటున్నారో తెలుసుకోవాలని తను సైలెంట్గా ఉండిపోతాడు. అబ్బో చెల్లెలు గారి కోసం భార్యలతోనే గొడవ పడుతున్నారు కదా అని రక్ష నవ్వుతూ అంటుంటే, అంతేగా మీకు మీ అన్నయ్య ఎక్కువైతే మాకు మా చెల్లెలు ఎక్కువ, మా సపోర్ట్ ఎప్పుడు మా సిస్టర్కే ఉంటుంది అని నలుగురు ఒక్కసారిగా అనగానే, అయితే మా సపోర్ట్ ఎప్పుడు మా అన్నయ్యకే ఉంటుంది అని ఇటుపక్క కూడా నలుగురు ఒక్కసారిగా అంటారు. కానీ అదంతా చూస్తున్న వైష్ణవికైతే నిజంగా అక్కడ జరుగుతుంది కలో నిజమో అర్థం కాదు. అందులో వైష్ణవికి తెలిసిన వాళ్ళు చాలా తక్కువ, మిగతా వాళ్ళు ఎవరు కూడా వైష్ణవికి తెలియదు. ఇంకా విక్రమ్కి కూడా ఒక పక్కన అలాగే ఉన్నట్టు అనిపిస్తుంది. తనకి జాన్ తెలుసు, నీరజ అలాగే లతా గారు, కానీ మిగతా వాళ్ళు ఎవరూ తెలీదు. కానీ అందరూ కూడా చాలా కాలం నుండి పరిచయం ఉన్నట్టు మాట్లాడటం, వసుని లేడీస్ అందరూ ఆట పట్టిస్తుంటే జెంట్స్ అందరూ వసుకి చాలా సపోర్ట్గా నిలబడటం, ఇంత జరుగుతున్నా కూడా విరాజ్ నవ్వుతున్నాడు తప్ప తను ఎటు మాట్లాడకుండా మౌనంగా ఉండటం అన్నీ విక్రమ్కి చాలా షాక్గా గురిచేస్తాయి. హలో ఫ్రెండ్స్, స్టోరీలు ఉందో తప్పకుండా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్టోరీని బోర్గా మాత్రం ఫీల్ అవ్వకండి, స్టోరీని ఎంజాయ్ చేస్తూ చూడండి. Thank you very much.